అని చెబుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం. వచ్చేసి అది ఎన్ని ఆవులు ఉన్నా వాళ్ళ పుట్టినరోజుకి వాళ్ళు వచ్చి ఎస్సీ గారు వాళ్ళందరూ వచ్చి గోపాలంలో మొదలు పెడుతున్నారు.
హలో బాబాయ్.
ఆ పని మొదలు పెడతామండి మీ పుట్టినరోజు అన్నారు. చాలా సంతోషం. అందరికీ నమస్కారం.
అందరూ గట్టిగా కరతాళ ధ్వనులతో మీ హర్షాన్ని తెలియజేయాలి. ఒక్కసారి గట్టిగా గొంతెత్తి చెబుదాం అందరూ.
బాగున్నారా? Hi Ravichandra, ఎలా ఉన్నారు?
Happy birthday to you sir.
నమస్తే కృష్ణబాబు, కొత్త పదవి ఎలా ఉంది? వీళ్ళంతా ఎవరు అనుకుంటున్నారా? వీళ్ళంతా మన రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు. వీళ్ళనే కాదు, దేశంలో ఉన్న చాలా మంది అధికారులను కూడా అంతే ఆప్యాయంగా పలకరించగల సత్తా ఉన్న వ్యక్తి ఆయన.
బాబాయ్ చెప్పు లైవ్లో.
సహజంగా ఉన్నత స్థాయిలో ఉన్న అధికారులను పలకరించడం పరిపాటి, అందులో వింతే ఉంది అనిపిస్తుంది మనకి.
దయచేసి అందరూ కూడా ముందుకు వస్తారండి.
అయితే ఈ పిలుపులు కూడా వినండి.
దండలు వేసేవాళ్ళు మాత్రం ముందుకు రావాలి.
ఎరా సుబ్బారావు, మీ అబ్బాయి ఎలా ఉన్నాడు? ఏమా జమీల్, కాలేజ్ ఎలా ఉంది?
అందరూ ముందుకు వస్తే స్టేజ్ ఒక పక్కే పడిపోతుంది కాబట్టి దయచేసి తొందరపడద్దు.
విఠల్ గారు, కైకలూరు రాజకీయ పరిస్థితులు ఏంటి? ఏమ్మా పవన్, కైకలూరులో సమస్యలు ఏమున్నాయి?
అందరి యొక్క శుభాకాంక్షలు అందుకోవడానికి
మరి కైకలూరు నియోజకవర్గంలోని పేద, మధ్యతరగతి, ఉన్నత స్థాయి వ్యక్తులు, అధికారులు, అనధికారులు, వివిధ వర్గాల ప్రజలు, వీళ్లను కూడా పేరు పేరున అంతే ఆప్యాయతతో పలకరిస్తారు ఆయన.
ఇప్పటివరకు కార్యక్రమం చాలా క్రమశిక్షణగా జరిగింది. దయచేసి ఎవరో తొందరపడద్దని చెప్పి కోరుకుంటూ
ఇంతకీ ఆయన ఎవరు అనుకుంటున్నారా? ఆయనే కామినేని వంశాన కడిగిన ముత్యమై, కైకలూరు నియోజకవర్గానికి వరమై మనమందరం ఎంతో ముద్దుగా పిలుచుకునే శ్రీనుబాబు. ఆయనే మన మాజీ మంత్రివర్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు. ఆయన గురించి చెప్పవలసిన అంశములు కోకొల్లలు ఉన్నప్పటికీ ఆయన గురించి ఎంతో కొంత చెప్పాలన్న తాపత్రయంతో చేసిన చిరు ప్రయత్నమే మీరు వినబోయే ఈ పాట. ఈ పాటను రచించి గానం చేసిన వారు శ్రీ సయ్యద్ జమీల్ అహ్మద్, విద్యాంజలి విద్యా సంస్థల అధినేత, కైకలూరు.
ఒక్కసారి గట్టిగా
స్వరపరిచిన వారు స్వరతరంగిణి సత్యనారాయణ గారు, భీమవరం.
దండలేసిన వాళ్ళందరూ దయచేసి ఒక పక్కగా వచ్చినట్లయితే అవకాశం ఉంటుంది. గట్టిగా అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ మీ హర్షధ్వానాలు తెలియజేయాలి. డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలమ్మా. Happy birthday you sir, happy birthday to you. దయచేసి దండలేసిన వాళ్ళు కొంచెం వెనక్కి వస్తే ఇంకా వెనక కొంతమంది డాక్టర్ గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు. వారికి కూడా అవకాశం ఇవ్వాలి. దయచేసి
గల్లీ నుండి ఢిల్లీ వరకు ఎదిగిన జన హృదయ నేత,
శుభాకాంక్షలు చెప్పిన వాళ్ళు వెనక్కి రావాల్సిందిగా కోరుతున్నాళ్ళు. ఒక్క అడుగు వెనక్కి వేయాలి. వెళ్ళమ్మా, ముందుకెళ్ళండి.
విజయ సింహ రాజేశ్వరమ్మ తనయుడైన శ్రీనుబాబు.
వరహాపట్నం పల్లెలో పుట్టి పెరిగిన జననేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీసులందుకుని కామినేని వంశానికి వన్నె తెచ్చిన విజయనేత, అమ్మాశ నెరవేర్చగ ఎమ్మెల్యే అయినాడురా. మన శ్రీనుబాబు ప్రజాసేవలు మకుటం లేని మహారాజురా.
దయచేసి శుభాకాంక్షలు తెలియజేసేటువంటి వాళ్ళు ఒక్క అడుగు వెనకేస్తే వెనక ఉన్న వారికి అవకాశం ఉంటుంది.
గల్లీ నుండి ఢిల్లీ వరకు ఎదిగిన జన హృదయ నేత మన శ్రీనుబాబు ప్రజాసేవలు మకుటం లేని మహారాజురా.
దయచేసి శుభాకాంక్షలు తెలియజేసిన వాళ్ళు ఒక అడుగు వెనక్కి వేయాలండి. కృష్ణ కృష్ణ కృష్ణ
పెదనాన్న వెంకయ్య ఆదర్శ స్ఫూర్తితో ప్రజాసేవ చేయుటకై సంకల్పి శాసన సభ్యునిగా కైకలూరు చరితలో విజయ భేరి మ్రోగించి 600 కోట్లతో అభివృద్ధిని చేశాడు. ఎత్తిపోతల పథకానికి పథక రచన
మైక్ దగ్గరే పెట్టాను.
సార్, తమరికి వాయిస్ రికార్డ్ చేసి మైక్లో పెట్టమని చెప్పారు సార్.
రండి నున్న శ్రీనివాస్ గారు.
అది అర్థం కాదు.
ఒక్క నిమిషం ఆగండి, చెప్పండి ఇప్పుడు.
సార్ మరి
దయచేసి దారి ఇవ్వాలండి. కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా కార్యక్రమాన్ని ప్రత్యేకమైన చిన్నారులని శుభాకాంక్షలు. కార్యక్రమంలో పాల్గొన్న ధన్యవాదాలు. కార్యక్రమాన్ని చేసిన మహిళా తల్లులకు.
ఒకసారి ఫోన్.